Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ కాకరకాయ నిల్వ పచ్చడి. ఈ కాకరకాయ నిల్వ పచ్చడిని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ పచ్చడిని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా 1 kg వరకు కాకరకాయని తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసి వాటిని తుడిచేసి ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మనము ఈ కాకరకాయల్ని ఈ విధంగా రౌండ్గా ముక్కలాగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని 1 కప్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ హీట్ చేసుకొని అంటే 300 ml వరకు ఉంటుంది ఆయిల్. ఇందులోకి రెండు వాయిలుగా కాకరకాయ ముక్కలన్నీ వేసేసుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కాకరకాయ ముక్కలు అనేవి కంప్లీట్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఒక 50% ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేయడం వల్ల మనకి కాకరకాయ ముక్కలు అనేవి వీడియోలో చూపిస్తున్న విధంగా నిదానంగా ముక్కల్ని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ముక్కల్ని నిదానంగా వేయించుకోవాలి. మనకి ఈ ముక్కలు వేగడానికి ఒక 5 to 7 minutes వరకు టైం పడుతుంది. 7 మినిట్స్ తర్వాత మనకి ముక్కలు 50% ఫ్రై అయిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఆయిల్లో నుంచి తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన ముక్కల్ని కూడా ఆయిల్లో వేసేసుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఈ ముక్కల్ని ఫ్రై చేసేటప్పుడు కానీ కట్ చేసేటప్పుడు కానీ కాకరకాయలకి వాటర్ అనేది అసలు ఉండకూడదు. వాటర్ అనేది ఉంటే మనకి పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉండదు, పాడైపోతుంది అనమాట పచ్చడి. కాబట్టి వాటర్ తగలకుండా చూసుకోవాలి కాకరకాయ ముక్కలకి, పచ్చడికి కూడా. ఈ పచ్చడి పెట్టిన తర్వాత మనము 3 డేస్ వరకు ఊర పెడతాం కదా పచ్చడిని, అప్పుడు కూడా వాటర్ తగలకుండా సపరేట్గా పెట్టేసుకోవాలి మిక్స్ చేసుకున్న పచ్చడి మిక్స్ చేసుకున్న గిన్నెని. అప్పుడు మనకి కాకరకాయ పచ్చడి అనేది చాలా రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడు రెండో వాయ కూడా కాకరకాయ ముక్కలు వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ముక్కల్ని రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 50 గ్రామ్స్ వరకు చింతపండుని నానబెట్టుకోవాలి. ఆ చింతపండుని వేడి నీళ్ళతో నానబెట్టుకోవాలి. ఆ వేడి నీటితో సహా చింతపండు నానిన తర్వాత మిక్సర్ జార్లో వేసి ఇలా స్మూత్గా ఫైన్గా పేస్ట్ లాగా చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగానే కాకరకాయలు వేయించి పెట్టుకున్నాం కదా, అదే ఆయిల్లో 1 స్పూన్ వరకు జీలకర్ర, ఆవాలను వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే 5-6 ఎండుమిరపకాయల్ని సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే 3 వెల్లుల్లిపాయల్ని కాస్త దంచి తీసుకోవాలి. ఇప్పుడు ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా చింతపండుని, ఆ చింతపండుని ఇందులోకి వేసేసుకోవాలి.
మనము చింతపండు గుజ్జుని సపరేట్గా పచ్చడిలో కాకుండా ఇలా ఆయిల్లోనే వేసి ఫ్రై చేయడం వల్ల మనకి పచ్చడి అనేది చాలా డిఫరెంట్ టేస్ట్లో ఉంటుందన్నమాట. ఇలా కాకుండా పులుసుని మరిగించి వేస్తే అదొక టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే ఒక చెంచా వరకు ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసి దాన్ని కూడా వేయించుకోండి ఆయిల్లోనే. ఒక 5 to 10 మినిట్స్లో మనకి చింతపండు గుజ్జు అనేది బాగా కుక్ అయిపోయి ఆయిల్ మొత్తం సపరేట్ అవుతుంది. ఫైనల్గా ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు ఆకును కూడా వేసుకొని ఆకును కూడా ఫ్రై చేసుకుంటే మంచిగా అరోమా వస్తూ మనకి పచ్చడి చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు కరివేపాకు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కడాయిని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ని కాస్త హీట్ చేసుకొని ఇందులోకి ఒక చెంచా వరకు ఆవాలు, అర చెంచా మెంతులు వేసుకొని మంచి అరోమా వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో వచ్చేసి వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత వీటిని కాస్త చల్లార్చుకొని మిక్సర్ జార్లో ఫైన్గా పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ వేరొక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి అరకప్ వరకు కారం తీసుకోవాలి ఈ పచ్చడిలోకి. నెక్స్ట్ ఇందులోకి ఒక 10-15 వెల్లుల్లిపాయ రెమ్మల్ని పొట్టుతో సహా వేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఒక చెంచా పసుపు కూడా వేసుకోవాలి. అండ్ టేస్ట్కి సరిపడా ఇక్కడ నేనైతే పావు కప్పు వరకు సాల్ట్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి మొత్తం ఇందులో వేసి ఇప్పుడు పచ్చడిని మిక్స్ చేయడం కోసం ఒక గిన్నె తీసుకోవాలి. ఆ బౌల్లోకి మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా కారం వెల్లుల్లి ముద్ద, దాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఆవాలు మెంతులు పౌడర్ లాగా చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కారం పొడిలో ఆవపిండి బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆయిల్లో కాకరకాయ ముక్కల్ని, ఆ ముక్కలన్నిటినీ ఇందులోకి వేసేసుకోవాలి. ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో ఆ కారము ఆవపిండి మొత్తం ఈ ముక్కలకి బాగా పట్టే విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి చింతపండుని ఆయిల్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో వేసేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యే విధంగా ముక్కలకి బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి గరిటెతోని. ఈ విధంగా మిక్స్ చేసుకున్న పచ్చడి మీద మూత పెట్టేసి దీనిని ఒక 2 లేదా 3 రోజుల పాటు బాగా మగ్గనివ్వాలి నూనెలో. 3 రోజుల తర్వాత ఈ పచ్చడి కంప్లీట్గా మగ్గిపోయి ఉంటుంది. అప్పుడు టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోలేదు అనుకుంటే సాల్ట్ని కాస్త అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఆయిల్ కూడా సరిపోలేదు అనుకుంటే ఆయిల్ని కూడా కాస్త వేసుకోవచ్చు వేడి చేసుకొని. అంతేనండి. మీకు కనుక రెసిపీ నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.